నేపాల్లో జరుగుతున్న రాజకీయ సంక్షోభానికి సంబంధించి Medishetti Kalyan గారు రీసెర్చ్ స్కాలర్ మనతో ఫోన్ లైన్లో ఉన్నారు. నమస్తే కళ్యాణ్ గారు. కళ్యాణ్ గారు నమస్తే అండి. రైట్, కళ్యాణ్ గారు అందుబాటులోకి వచ్చారు. నమస్తే కళ్యాణ్ గారు, ఏం జరుగుతోంది నేపాల్లో?
సార్ నమస్కారం సార్.
ఈ ప్రధాన కారణాలు ఏంటి ఈ రాజకీయ సంక్షోభానికి?
సార్ మనకెప్పుడు కూడా ప్రజాస్వామ్యం విలువల్లో ప్రజల యొక్క అభిష్టాన్ని గౌరవించడం, ప్రజల యొక్క అభిష్టాన్ని తెలుసుకోవడం అనేది పాలకులు చేయాల్సిన ముఖ్యమైన పని అండి. అయితే నేపాల్లో రెండు వేల ఎనిమిదో సంవత్సరం నుంచి ఈ ముఖ్యంగా రాచరిక వ్యవస్థను నిర్మూలించుకుని ముందుకు వచ్చిన నేపాల్ ప్రభుత్వానికి కొంతవరకు ఒక అనిశ్చిత వాతావరణం ఉండిపోయింది. రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటి వరకు పద్నాలుగు ప్రభుత్వాలు మారాయి. ఎవరికి వాళ్ళు రాజకీయంగా వాళ్ళ యొక్క పబ్బం గడుపుకొని చూశారు కానీ ప్రజల యొక్క అభిష్టాన్ని చూసుకోలేకపోయారు. అలాగే శర్మ గారు వరుస పెట్టి రాజకీయంగా వాళ్ళు ఎన్నో రకాల స్కామ్లు, కరప్షన్ విషయాలు చూస్తున్నారు. అది గోల్డ్ స్కామ్ అవ్వచ్చు, లేకపోతే భూటాన్ రెఫ్యూజీ స్కామ్ అవ్వచ్చు, ల్యాండ్ స్కామ్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా గత కొన్ని నెలలుగా మేము అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే నేపాల్లో రాచరిక వ్యవస్థను మళ్లీ తీసుకురావడానికి ఒక పార్టీ పుట్టడం, ఆ రాజు యొక్క ప్రభుత్వాన్ని నిర్మించడానికి వాళ్ళు కూడా ధర్నాలు చేయడం, ఇవన్నీ చూసాం అనమాట. ఈ క్రమంలో నేపాల్ ప్రభుత్వం తీసుకున్న సోషల్ మీడియా బ్యానింగ్ అనే విధానం కానీ ఇవన్నీ కూడా ఏం చేశాయంటే ప్రజల్లో ఉన్న తిరుగుబాటుని మరింత ఉధృతం చేసి ఇప్పుడు ఏకంగా ప్రభుత్వం పతనం అయ్యే అవకాశం వరకు వచ్చింది సార్.
కళ్యాణ్ గారు, ఒక రకంగా చూస్తే పార్లమెంటు భవనానికే నిప్పు పెట్టడం అంటే చాలా పరిస్థితులు దిగజారినట్టే కనిపిస్తోంది. ఎంతవరకు ఇవి కొనసాగుతాయి?
సార్ ఇక్కడ పార్లమెంట్ భవనానికి నిప్పు పెట్టడం ఒకటే మాత్రం కాదు సార్, ప్రభుత్వ ఆస్తులను చాలా వరకు ధ్వంసం చేసుకుంటూ వెళ్తున్నారు. మనం ఇక్కడ మరొక విషయాన్ని చాలా తీవ్రంగా పరిగణించుకోవాలి సార్. అదేంటంటే నిరుద్యోగం అనేది నేపాల్లో పెరిగిన ఈ క్రమంలో ఆ నిరుద్యోగానికి సంబంధించిన యువత, ముఖ్యంగా యువత మొత్తం కూడా రోడ్డు మీదకి రావడం, పెద్ద ఎత్తున నిరుద్యోగ యువతలంతా కూడా కలిసి ఆ గవర్నమెంట్ ఆస్తుల్ని, గవర్నమెంట్ గవర్నమెంట్ ఆ కార్య కార్యక్రమాలు అన్నిటిలో కూడా ఇబ్బంది పెడుతూ వెళ్ళారు సార్. సో ఇదంతా కూడా మనం చూసుకుంటే ప్రజా ఆక్రోశానికి ప్రభుత్వం ఇబ్బంది పడింది, ప్రజా ఆక్రోశానికి ప్రభుత్వం బలైపోయింది అనేది మనం స్పష్టంగా తెలుసుకోవచ్చు సార్.
కళ్యాణ్ గారు, ఒక రకంగా చూస్తే ఇప్పుడు భారత విదేశాంగ శాఖ ఒక సూచన చేసింది, ఇక్కడ వాళ్ళు ఎవరు అటు నేపాల్కి వెళ్ళకండి, అక్కడ వాళ్ళు అక్కడ సేఫ్ ప్లేస్లో ఉండండి అని చెప్పేసి. మరో రకంగా దీన్ని చూస్తే అక్కడి వాళ్ళు కూడా, నేపాల్ యువత కూడా ఇటు రాకుండా ఒక గట్టి ప్రణాళికతో విదేశాంగ శాఖ ఉన్నట్టు మనకు తెలుస్తోంది. మీరేం గమనిస్తున్నారు
సార్? ఇక్కడ ప్రతి దేశంలో కూడా అల్లర్లు జరిగినప్పుడు ఇది ఆ ఒక ప్రోటోకాలే సార్. అది అది ఇజ్రాయెల్ లో జరిగినప్పుడు అవ్వచ్చు, లేదా ఇరాన్ లో జరిగినప్పుడు అవ్వచ్చు, అలాగే నేపాల్ లో జరిగినప్పుడు కూడా అలా ప్రోటోకాల్ ఇస్తారండి. అయితే ఇక్కడ మీరు నేను గమనించాల్సిన విషయం ఏంటంటే నేపాల్ నుంచి కొంతవరకు రెఫ్యూజీస్, ఈ వలసదారులు కొంతమంది ఎక్కువగా వస్తూ ఉంటారు. నేపాల్ భారతదేశానికి బీహార్ మధ్య సరిహద్దు కొంతవరకు ఓపెన్ గా ఉండడం అనేది మనం గమనించుకోవచ్చు. అలాగే ఎన్నో రకాల వ్యాపార సంబంధాలు, చిరు వ్యాపారాలు అవ్వచ్చు, బోర్డర్స్ దగ్గరలో కూడా నేపాల్ మీద ఆధారపడి వ్యాపారాలు జరుగుతూ ఉంటాయి. సో అవన్నీ దృష్టిలో పెట్టుకుని నేపాల్ నేపాల్ ప్రభుత్వానికి, ఆ నేపాల్లో ఉన్న ప్రజలకి, భారత ప్రజలకి కొంతవరకు ఆ సంరక్షణ కోసం చెప్పడంతో పాటుగా అక్కడి నుంచి వలసదారులు రాకుండా ఆపడానికి ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే ఈ వలసదారులు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ ఎలా ఉంటారనే దానిపైన మనం ఇప్పటికే స్పష్టంగా చెప్పుకోలేం సార్. ఎందుకంటే ప్రపంచంలో రెఫ్యూజీస్ అందరూ కూడా మంచి వాళ్ళని చెప్పడానికి ఎక్కడ స్పష్టత లేదు, అలాగే రెఫ్యూజీస్ అందరూ చెడ్డ వాళ్ళని చెప్పడానికి కూడా ఎక్కడ కారణం లేదు సార్.
కళ్యాణ్ గారు, నేపాల్లో ఈ తరచుగా కనబడుతోంది ఈ ప్రభుత్వాలపై తిరుగుబాటు అనేది. అంటే ప్రస్తుతానికి ఇది ఎక్కడ బీజం పడింది ఇంత పెద్ద ఎత్తున వ్యతిరేకత రావడానికి ఈ యువతకి?
నాలుగు కారణాలు నేను బలంగా చెప్తాను సార్. ఒకటి ఏంటంటే సామాజికంగా నేపాల్ నేపాల్ ప్రజలు ఆ రాచరిక వ్యవస్థ నుంచి తర్వాత కొంతవరకు నక్సలిజం వైపుగా, తర్వాత ప్రజాస్వామ్యం వైపుగా, ఆ తర్వాత కొంతవరకు ఈ అభివృద్ధి వైపుగా వెళ్ళడానికి ఈ నాలుగు మార్గాలు వెళ్ళారు సార్. కానీ ఏ మార్గంలో కూడా ప్రజా సంక్షేమం కానీ ప్రజా అభివృద్ధి కానీ మనకు బలంగా జరగలేదు. ఎందుకంటే నేపాల్లో మాక్సిమం వాళ్ళు ఆధారపడిందల్లా ఎక్కడంటే ఒకటి విదేశీ ఈ ఇన్కమ్ రెమిటెన్సెస్ పైన ఒకటి, లేదా చైనా నుంచి తీసుకొచ్చే అప్పుల పైన కానీ వాళ్ళు బలంగా ఎక్కడా కూడా స్వదేశీ ఉత్పత్తిని పెంచుకోవడం, స్వదేశీ ఆర్థిక వ్యవస్థని బలపరచుకోవడం చేయలేకపోయారు సార్. రెండోది విద్య, ఆరోగ్యం వ్యవస్థలు రెండు వేల పదిహేనులో వచ్చిన భూకంపం తర్వాత చాలా వరకు ఇబ్బంది పడ్డారు సార్. ఇప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో ప్రజలు ఆ భూకంపం యొక్క తీవ్ర బాధ నుంచి ఇంకా బయటికి రాలేకపోయారంటే మీరు ఇందులో చాలా దీర్ఘంగా చూడాల్సిన అంశాలు అంశాలు చాలా గట్టిగా ఉన్నాయి. ఇప్పటికీ భారతదేశం చాలా ఊర్లలో ఆ స్కూల్స్ కట్టించడం కానీ, ఈవెన్ కాఠ్మండు దగ్గర ప్రాంతాల్లో కూడా డయాలసిస్ సెంటర్లు పెట్టడం కానీ, ఇలాగ విద్య, ఆరోగ్యం పైన నేపాల్ ప్రభుత్వం తీవ్రంగా తమ యొక్క కృషిని చేయలేకపోయిందని మనం తెలుసుకోవచ్చు. మూడో అతిపెద్ద కారణం ఒకటి ఉంది సార్. అదేంటంటే నేపాల్ ప్రజలు అటు చైనా పైన ఆధారపడడం లేదా ఇటు ఇండియా పైన ఆధారపడడం, ఈ రెండు ఆధార అదే ఏదో రకంగా వాళ్ళ యొక్క రాజకీయ పబ్బాన్ని గడుపుకోవడం చూశారు. కానీ నిజంగా ప్రజా ప్రజా అభివృద్ధి అనేది వాళ్ళు తీవ్రంగా చూడలేకపోయారు సార్. ఇది ఒకటి మనం గమనించుకోవాల్సిన పాయింట్. లాస్ట్ అండ్ ఫైనల్ ఏంటంటే గుడ్ గవర్నెన్స్, అంటే ప్రజలకి అందించే అభివృద్ధిలో ఎక్కడైనా సరే మనం తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఉంటాయి. అందులో కరప్షన్ లేకుండా ఉండడం, ట్రాన్స్పరెంట్ గా ఉండడం, మూడోది ప్రజల అభిష్టానికి తగ్గట్టుగా పరిపాలించడం అనే విధానాల్ని నేపాల్ వాళ్ళు మర్చిపోయారు. తద్వారానే ఇలాంటి విపత్కర పరిస్థితులు మన నేపాల్లో కనిపిస్తున్నాయి. ఇక్కడ విదేశీ కోణాలు ఉన్నాయని చెప్పి కొంతమంది ఆ అంతర్జాతీయ రీసెర్చ్ స్కాలర్స్ కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాలు చెప్తున్నారు. కానీ మనం విదేశీ కోణాలు తీసిపుచ్చలేం. కానీ సార్ అవి అవి మాత్రమే జరుగుతాయి అనుకోవడం మాత్రం పొరపాటే సార్.
కళ్యాణ్ గారు, అలాగే చూస్తే భారతదేశం మనం నేపాల్ బార్డర్ పంచుకుంటూ ఉన్నాము. భారత వాణిజ్యంపై ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది? ఈ స్టాక్ మార్కెట్స్పై ఎలాంటి ఎఫెక్ట్ కనబడుతోంది? అలాగే ఎకానమీలో ఏమైనా కుదుపులు వచ్చే ఛాన్స్ ఉందా?
సార్ మనకేంటంటే భారతదేశానికి నేపాల్కి సంబంధించిన స్టాక్ మార్కెట్లు కానీ ఎఫ్డిఐలు కానీ మేము పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు సార్. ఎందుకంటే చాలా వరకు కూడా భారతదేశం నుంచే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్లు వెళ్తాయి కానీ వాళ్ళ నుంచి మనకు పెద్దగా ఇన్వెస్ట్మెంట్లు అయితే పెద్దగా రావు సార్. కాకపోతే ఏంటంటే ఆ ఈ ట్రేడ్ వర్తకం అనేది కొంతవరకు ఇబ్బంది పడే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది సార్. ముఖ్యంగా ఏంటంటే ఇండియా నుంచి నేపాల్కు పెట్రోలియం ప్రోడక్ట్స్ కానీ, మిషనరీ మిషనరీ సంబంధించి, వెహికల్ సంబంధించి, ఐరన్ అండ్ స్టీల్ ఈ మధ్య కాలంలో కొంతవరకు ఆ మన పల్సెస్, ఈ పప్పు ధాన్యాలు కూడా కొంచెం ఎక్కువగా వెళ్తున్నాయి సార్. అలాగే ఇండియాకి సంబంధించిన ఈ ఓపెన్ బార్డర్ అనేది జరుగుతుంది సార్. అంటే అక్కడ మీకు ఇంతకు ముందు చెప్పినట్టుగానే ఓపెన్ బార్డర్ అనేది ఇరు దేశాల మధ్య కూడా ఎటువంటి టారిఫ్లు ఏమీ లేకుండా కొంచెం తక్కువ టారిఫ్లతోనే మనకి ఈ ఎగుమతులు దిగుమతులు జరుగుతూ ఉంటాయి సార్. అలాగే ఇక్కడ మనకి ఆల్రెడీ ఇండియా నేపాల్ కూడా comprehensive trade of trade partnership లో ఉన్నారు. దీంతో పాటుగా ఎక్కడా కూడా డ్యూటీ వేయకుండా తీసుకువెళ్తారు. ఇవన్నీ ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది సార్ కొంతవరకు. లాస్ట్ మీకు చెప్పేది ఏంటంటే ఒకటి సార్, నేపాల్ రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి వరకు తమ యొక్క ఎక్స్పోర్ట్లు పెంచే కార్యక్రమం మీద కొంతవరకు తక్కువ దృష్టి పెట్టుకుని వాళ్ళ యొక్క రాజకీయంగా వాళ్ళ యొక్క ఉనికిని కాపాడుకోవడం కోసం చైనాతో ఎక్కువ మోతాదులో వాళ్ళు ట్రేడ్ డిపెండ్ అయ్యారు. అంటే నేపాల్లో ఇండస్ట్రీస్ కన్నా చైనీస్ ప్రోడక్ట్ ని ఇంపోర్ట్ చేసుకోవడంలో వాళ్ళు వాళ్ళ యొక్క ప్రాముఖ్యతని, వాళ్ళ యొక్క ఇంపార్టెన్స్ ని పెట్టుకోవడం జరిగింది. అలాగే చైనాకి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్లు ముఖ్యంగా రోడ్డు అవ్వచ్చు, రైల్వే ప్రాజెక్ట్స్ అవ్వచ్చు, ఈవెన్ అక్కడ కొన్ని ఎయిర్పోర్ట్ కూడా కట్టారు. ఎయిర్పోర్ట్ లో I think ఆ ఎయిర్పోర్ట్ కి సంవత్సరానికి పది ఫ్లైట్లు కూడా వెళ్ళవు సార్. అలాంటి ఎయిర్పోర్ట్ కి చైనా దగ్గర నుంచి భయంకరమైన లోన్ తీసుకుని కట్టారు. సో ఆ కాంటెక్స్ట్ లో మనం చూసుకుంటే మనకన్నా ఎక్కువ ఇబ్బంది పడే దేశం మాత్రం చైనా సార్. భారతదేశానికి అంత ఇబ్బంది పెద్దగా ఉండకపోవచ్చు సార్.
మరి ఈ పరిస్థితుల్లో భారతదేశం కానీ చైనా కానీ అక్కడ పరిస్థితులు సద్దుమణగడానికి ఏమైనా చర్యలు ప్రతిపాదిస్తున్నాయా? ఆ ప్రస్తుతం చూస్తున్న మీరు అబ్జర్వ్ చేస్తున్న దాన్ని బట్టి ఎంతకాలం కనీసం ఒక స్థిరత్వం ఏర్పడే ఛాన్స్ ఉంది అక్కడ పరిస్థితుల్లో?
సార్ అంతర్జాతీయ వ్యవహారాలు జ్యోతిష్యానికి చాలా దూరంగా ఉంటాయి సార్. నేను ఎందుకంటే బంగ్లాదేశ్ విషయంలో కూడా మన చర్చల్లో పాల్గొన్నప్పుడు చెప్పాను, అక్కడ రాజకీయంగా ఒక స్థిరత్వం రావడానికి ఆ ప్రజల యొక్క ఆ మనోభావాలు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి.
మనోభావాలు
ఇప్పుడు ఇమీడియట్ గా మనం గమనించుకుంటే బంగ్లాదేశ్ లో ఒక్కసారిగా ప్రజలందరూ తిరుగుబాటు చేసేసి పెద్ద ఎత్తున షేక్ హసీనా ప్రభుత్వాన్ని కూలగొట్టేశారు. కానీ ఇప్పటికీ వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఐక్యరాజ్య సమితి మొన్న కూడా చెప్తుంది దాదాపు పేదరికం ఇరవై శాతం పెరిగిందని చెప్తారు. అక్కడ నిత్యావసర ధరలు కూడా బాగా పెరిగిపోయాయి. ఈ ప్రజలందరూ కూడా ఆవేశంతో చేసేశారు సార్. అయితే ఆ ప్రధానమంత్రి ఓయిలీతో మనకి ఉన్న రిలేషన్స్ చాలా మంచిది సార్. కాకపోతే ఓయిలీ గత ఓయిలీ ప్రభుత్వం గత కొన్ని సంవత్సరాలుగా కొన్ని విషయాల్లో భారతదేశంతో కొంతవరకు విముఖ విముఖత చూపించింది. ముఖ్యంగా భారతదేశానికి చైనాకి మధ్యలో ఉన్న ఈ మానస సరోవరం యాత్ర జరుగుతున్నప్పుడు కొన్ని ప్రాంతాలు ఏవైతే ఆ ప్రాంతాల దగ్గర లిపులేఖ, లిపియా దూర ఇలాంటి ప్రాంతాలు మావే అని చెప్పి చెప్పడం కానీ, అలాగే ఈ ఓయిలీ గవర్నమెంట్ ఇండియన్ ఇండియన్ ప్రభుత్వానికి కొంచెం బ్లేమ్ చేస్తూ కొన్ని విషయాలు, ముఖ్యంగా వరదల విషయాలు కూడా మాట్లాడడం కానీ, ఇలా కొన్ని విషయాల్లో మాత్రం కొంతవరకు విముఖతగానే ఉంది సార్. కానీ ఇక్కడ బలమైన పాత్ర పోషించే ఒక మెయిన్ ప్లేయర్ కింద మనం చైనాని చూడవచ్చు సార్. చైనా కొంతవరకు వాళ్ళకున్న ఇన్వెస్ట్మెంట్లు అవ్వచ్చు, వాళ్ళకున్న డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ అవ్వచ్చు, చైనా మాట లేదా చైనా యొక్క ఆ విషయాన్ని చూడొచ్చు. అయితే ఇక్కడ నాకున్న ఒక అబ్జర్వేషన్ ఏంటంటే సార్, కొంతవరకు అమెరికా కూడా అమెరికా కూడా ఒక పాత్ర పోషించే అవకాశం ఉందే మాకు కనిపిస్తుంది. ఎందుకంటే బ్యాన్ చేసింది కూడా అమెరికన్ కంపెనీస్ సంబంధించిన సోషల్ మీడియానే సార్. సో అమెరికన్ కంపెనీస్ ని బ్యాన్ చేశారు కాబట్టి ఎంత ఎత్తున రెచ్చగొట్టారు అన్న దానిపైన కూడా ఊహాగానాలు ఉన్నాయి. అయితే ఇవన్నీ నేను కొంతవరకు మనం పరిశీలించుకోవాలి, ఎందుకంటే ఇవన్నీ డీప్ స్టేట్ అని చెప్పి నెరేటివ్స్ ఉంటాయి సార్. కానీ ఆ నెరేటివ్స్ ని పూర్తిగా ఎప్పుడు నేను ఏకీభవించను, కానీ లేవు అని మాత్రం కొట్టిపడేయలేను సార్.
రైట్, ధన్యవాదాలు కళ్యాణ్ గారు.
Thank you so much Sharma గారు, నమస్కారం.